Hello guys, welcome back to my channel. నేను మీ రిక్కు తారక్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
వేరే ఆడియో లాంచ్ ఈవెంట్లు కానీ ప్రీ రిలీజ్ ఈవెంట్లు కానీ రాకూడదని, ఇవ్వకూడదని ప్రత్యేకించి ఎన్టీఆర్ ఫ్యాన్స్ కోరుకున్నాం.
సెప్టెంబర్ ఇరవై ఏడు తారీఖున రాబోతున్న సినిమా దేవర. అసలే ఆరు సంవత్సరాల తర్వాత సోలో హీరోగా వస్తున్నాడు ఎన్టీఆర్ అన్న. రెండు వేల పద్దెనిమిదిలో అరవింద సమేత వీరరాఘవ తర్వాత అంత హ్యూజ్ ఫ్యామిలీ హిట్ కొట్టిన తర్వాత మన సోలో సినిమా దేవర సెప్టెంబర్ ఇరవై ఏడు తారీఖున థియేటర్లన్నీ ఇన్సూరెన్స్ చేయించుకోవాలన్నట్టు చెప్పారు. ఒక హడావిడి, మామూలు హడావిడి కాదు. అది జస్ట్ రీసెంట్లీ జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే తెలుస్తుంది.
ఏం లాభం అన్న? పాస్ ఉన్నోడు లేనోడు అందరు లోపలికి వెళ్ళిపోయిండు. ఏం చేస్తున్నారు అసలు?
సో యాక్చువల్ గా ఇది అవుట్డోర్ లో పెట్టాల్సింది.
అవుట్డోర్ లో పెట్టాల్సింది. అది ఎంత ఉంది? ఒక ఇంట్లో చిన్న ఇల్లు
మేము వన్ మంత్ బట్టి రిక్వెస్ట్ చేసింది అదే అన్న, అవుట్డోర్ లో పెట్టండి, అవుట్డోర్ ఈవెంట్ పెట్టండి అని చెప్పేసి వన్ మంత్ బట్టి రిక్వెస్ట్ చేస్తున్నాం మేము.
అవుట్డోర్ ఈవెంట్ పెడితే అందరు ఫ్యాన్స్ అందరు వస్తారు కదా. నాగర్ కర్నూలు నాగర్ కర్నూలు నుంచి ఈ పాస్ కోసం.
నిజంగా చెప్పాలి అంటే ఎన్టీఆర్ అన్న స్టామినాకు తగ్గట్టు ఆ నోవోటల్ కాదు, ఆయన చిన్న పోరడు కాదు, స్టార్టింగ్ కిడ్ కాదు. నో హోటల్లో పెడితే ఒక రెండు వేల మంది మూడు వేల మంది రావడానికి అతను ఎవరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శ్రేయస్ మీడియా ఎవరైతే ఉన్నారో
శ్రేయస్ మీడియా తీసుకోకూడదు. ఎక్కడ మేము కర్నూలు అనంతపురం నుంచి వచ్చినాం, సిగ్గు లేదా? ఎందుకు తీసుకున్నావా నువ్వు చేతులు ఎత్తేసినప్పుడు? వేరే ఫంక్షన్ ఎంత సక్సెస్ అయినా, ఏం పెళ్లి ఫంక్షన్ నాలుగు వేల మంది చేసుకుని ఇరవై ఐదు వేల మంది వచ్చినాం. నువ్వు అటప్పుడు తీసుకోవాల్సింది. నువ్వు ఈడికి వచ్చింది ఏమి అంత అయిపోయినాక ఫ్యాన్స్ క్రౌడ్ ఎక్కువ వచ్చింది, క్రౌడ్ ఎక్కువ వచ్చిందని చెప్పి. క్రౌడ్ ఏంది? క్రౌడ్ ఎక్కువ వచ్చినప్పుడు నువ్వు ఎందుకు తీసుకున్నావు? క్రౌడ్ ఎక్కువ వచ్చినప్పుడు క్రౌడ్ ఎక్కువ అవుట్.
వీళ్ళు నిర్వహించిన ఇది వీళ్ళ శ్రేయస్ మీడియా వల్ల తప్ప మరి ఎవరిది తప్ప తెలియదు. కానీ మీరు గుర్తు చేసుకోండి, రెండు వేల ఇరవై మూడులో పూరి జగన్నాథ్తో తీసిన సినిమా ఆంధ్ర వాలా. ఆ సినిమా రిజల్ట్ పక్కన పెడితే ఆ రోజులలో సపరేట్ ట్రైన్లు వేశారు ఆడియో లాంచ్కి. ఇప్పటి వరకు అలాంటి ట్రాక్ రికార్డ్ ఏ హీరోకి లేదు, ఉండదు కూడా. జస్ట్ ఓన్లీ ఆడియో లాంచ్కి కుండపోతు వర్షం ఎలా ఉంటుందో దానికి తగ్గట్టు అంత పబ్లిక్ వచ్చింది ఆ రోజులలో. అలాంటిది ఇప్పుడు ఎన్టీఆర్ స్టామినా వేరు. అలాంటి ఎన్టీఆర్ స్టామినాకి తగ్గట్టే ప్రీ రిలీజ్ ఈవెంట్లైనా ఆడియో లాంచ్లైనా చేయాలి. పోయి పోయి ఆ శ్రేయస్ మీడియా వాళ్ళు ఆ నో హోటల్లో పెట్టడం ఏంది? ఆ నో హోటల్ కెపాసిటీ ఎంత? తిప్పి కొడితే పదివేల మంది కూడా ఉంటారో ఉండరో, కానీ దీంట్లో ఫ్యాన్స్ చేసిన హడావిడి నార్మల్ అయితే కాదు. ఎందుకంటే ఆరు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తారు అన్న సోలో సినిమా కోసం. అలాంటి సినిమా కరెక్ట్ పడ్డది రాని టైంలో ఇలా ఫ్యాన్స్కి డిసప్పాయింట్మెంట్ అనే చెప్పుకోవాలి. ఇక ఫ్యాన్స్ కూడా తప్పేమి కాదు. దాంతోపాటు అక్కడున్న నో హోటల్లో ఎవరైతే ఉంటారో మేనేజ్మెంట్ వాళ్ళు కూడా చేతులు ఎత్తేస్తారు. ఎందుకంటే ఇంత హెవీ క్రౌడ్ని మేము భరించలేము అని అక్కడ ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ని క్యాన్సిల్ చేయడం కూడా జరిగింది. దాని తర్వాత వచ్చిన ఎవరైతే ఫ్యాన్స్ ఉంటారో ఇక ఇంటీరియర్ని అక్కడ ఉన్న కుర్చీని ధ్వంసం చేయడం జరిగింది. దాని తర్వాత అక్కడ ఉన్న పోలీస్ వాళ్ళు కూడా ఇది ఆపలేకపోయారు. ఎందుకంటే ఇది చిన్న ఇష్యూ కాదు, ఎందుకంటే అక్కడికి వెయ్యిల మంది కాదు లక్షల మంది వచ్చారనమాట. పాసెస్ దొరికిన వాళ్ళకి ఎంట్రీ కూడా జరగలేకపోయింది. దాంతోపాటు ఎంతో మంది బౌన్సర్లు కూడా దెబ్బలు పిచ్చుకొట్టు కొట్టాడు ఒక్కొక్కరిని. కంట్రోల్ తప్పిపోయింది. దాంట్లో ఎవరు తప్పు ఎవరు తప్పు కాదని మనం చెప్పలేము. కానీ ఏంటంటే ఇది మళ్ళీ మిస్టేక్, ఇది మళ్ళీ ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే ఉండదు ఖచ్చితంగా. ఎందుకంటే ఇంకా టూ డేస్లో ఇప్పుడు బుక్ my షోలో నైట్ నుంచి నైట్ పదకొండు గంటల నుంచి స్టార్ట్ అయిపోయింది, బుకింగ్స్ అన్ని ఓపెన్ అయిపోయాయి. ఇక ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయినా ఎవరైనా ఉన్నా కానీ ఇంకెవరైనా, నేను కూడా ఎన్టీఆర్ ఫ్యానే. సో ఏంటంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది మర్చిపోండి, ఇక థియేటర్లోనే రచ్చ చేయండి, ఓకేనా. ఇంకొకసారి ఈ శ్రేయా మీడియాస్ కానీ ఇంకెవరైనా సరే, ఎందుకంటే మీరు ఒకటి గమనించండి, N T R stamina it's very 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 different in Telugu industry. ఎన్టీఆర్ని మెచ్చుకునేటోడే ఉంటాడు కానీ ఒక్క నెగిటివ్ కూడా తనలో ఉండదు, ఉండబోదు. ఎందుకంటే ఆయన వర్సటైల్ యాక్టర్, ఏదైనా సరే కెమెరా కోసం పుట్టినోడే ఎన్టీఆర్. ఏంటంటే ఇక బాధగానే ఉంటుంది అందరికీ. ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఏముంటుంది చెప్పు, ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఎన్నో చూసుకుంటూ వస్తూనే ఉన్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్టర్ కోసం మాట్లాడతారు, కట్ చేస్తే మ్యూజిక్ డైరెక్టర్ కోసం, దాని తర్వాత కెమెరామ్యాన్ కోసం, ఇంకాస్త ఎక్కువైతే ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది ఏంటంటే ఆర్ట్ డైరెక్టర్ కోసం మాట్లాడుతున్నారు అనమాట. అంతకుమించింది ఏముంది, దాంతో అన్న చెప్పేది ఒకటే ఒకటి, మీ మీలో ఎవరైతే ఫ్యాన్స్ అభిమానులు మీ ఇంట్లో మీ అమ్మ నాన్నలు వెయిట్ చేస్తుంటారో జాగ్రత్తగా క్షేమంగా ఇంటికి వెళ్ళండి అని చెప్తాడు అంతే. సో అదొక మంచి మాట మిస్ అయిపోయాం. ఇక థియేటర్లో చూడండి సెప్టెంబర్ ఇరవై ఏడు తారీఖున రచ్చ ఎలా ఉంటుందనేది దేవరా.
అవకాశం
ఈ శ్రేయా మీడియాసే కానీ ఇంకెవరైనా కానీ, అంటే మన తెలుగు ఇండస్ట్రీలో ఏదైనా సరే శ్రేయా మీడియాసే తీసుకుంటారు అనమాట. ఈ ఆడియో లాంచెస్ కానీ ఇవన్నీ పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ ఏవైతే ఉంటాయో, కానీ మనిషి మనిషి ఒక మ్యాటర్ను బట్టి క్రియేట్ చేయండి.
పడిన కష్టం మీ అందరికీ
ఇప్పుడు యానిమల్ సినిమా ఉంది, సందీప్ రెడ్డి వంగ చక్కగా తీసుకుపోయిండు, మన గ్రౌండ్లో పెట్టేసిండు, మల్లారెడ్డి గ్రౌండ్లో. ఇలా గ్రౌండ్ ప్లాన్ చేయండి, అవుట్కట్స్లో బాగుంటుంది, ఎవడైనా వస్తాడు ఎన్టీఆర్ కోసం. టికెట్లు దిగు అమెరికా నుంచి కూడా వచ్చి చూసి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉంటారు, అంత పిచ్చ అభిమానులు ఉంటారు అనమాట. సో ఫ్యాన్స్ మటుకు ఒక డిసప్పాయింట్మెంట్ వార్తనే, ఎందుకంటే అన్నది వినలేదని. కానీ దానికి కూడా అన్న స్పందించిండు, అన్న స్పందించి వీడియో కూడా పెట్టిండు. It's kind hearted person. So twenty seven September cinema morning షోలు కాదు, బెనిఫిట్ మార్నింగ్ షోలు కూడా రెడీ అయిపోయాయి.
చాలా ఎక్కువ కూడా
అర్ధరాత్రి మిడ్ నైట్ వన్.
వాళ్ళని బ్లేమ్ చేయడం కూడా తప్పు అనేది ఆ, ఆ, నా ఫీలింగ్ ఇది. ముందుగా ఈ మీరు కురిపించే ఈ ప్రేమకి ఆ జన్మాంతం రుణపడిపోయి ఉంటాను.
కానీ ఈరోజు మనం కలవకపోయినా సెప్టెంబర్ ఇరవై ఏడో తారీఖు మనందరం కలవబోతున్నాం. దేవరా చిత్రాన్ని మీరందరూ చూడబోతున్నారు. మీరందరూ చూసి నేను ఎప్పుడూ మీకు చెప్పినట్టే మీరు కాలర్ ఎగరేసుకుని తిరిగేలాగా చేయడమే నా బాధ్యత అని, దాంతో వచ్చే ఆనందం ఎంతో నేను మాటల్లో చెప్పలేను. ఇరవై ఏడో తారీఖు సెప్టెంబర్ అదే జరుగుద్దని నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. శివగారు ఎంతో కష్టపడి ఎంతో అద్భుతమైనటువంటి సినిమా తీయడం జరిగింది. అందరూ చూడండి, అందరూ ఆనందించండి. అన్నిటికంటే ముఖ్యంగా మీ ఆశీర్వాదం ఈ దేవరకి చాలా అవసరం, నాకు చాలా అవసరం. సో దయచేసి మీ ఆశీర్వచనాన్ని మాకు అందిస్తారని మిమ్మల్ని కోరుకుంటూ.